అందరికీ నమస్కారం. నేను శ్రావ్య అత్తిలి. Durgabai Deshmukh Mahila Sabha College of Fine Arts and Media Association వాళ్ళు చాలా చక్కటి కార్యక్రమాల్ని నిర్వహిస్తారు. I'm one of the ex student of this college అని నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాను. నేను ఎంఏ కర్ణాటిక్ మ్యూజిక్ అక్కడ రమాప్రభ మేడం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. And it's really an very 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 positive place. అందరికీ చాలా చక్కగా అన్ని నేర్చుకోవడానికి అవకాశం కలిగించే ఒక ప్రదేశం. I'm very happy to be associated with Durgabai Deshmukh Mahila Sabha College. ముందుగా రమాప్రభ మేడం, చైర్పర్సన్ అయిన రమాప్రభ మేడంకి నా నమస్కారాలు. అలాగే ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్న వారు విజయ గారికి కూడా నా నమస్కారాలు. ఈనాటి ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ వాళ్ళు WOW MOM అన్న యూట్యూబ్ ఛానల్తో అసోసియేట్ అయ్యి చక్కటి దేశభక్తి గీతాల పాటల పోటీల్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను Judgement చేయమని చెప్పి కోరడం అది నాకు చాలా హ్యాపీగా ఉంది. I'm very happy to be a part of this. So ఆ పాటల పోటీల్లో అందరూ చాలా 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 బాగా పాడారు, చాలా చక్కగా పాడారు. కానీ మనం విజేతల్ని అనౌన్స్ చేసుకోవాలి కాబట్టి 3 కేటగిరీస్లో ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ ప్రైజెస్కి మనం అనౌన్స్ చేసుకుంటున్నాం. దీనిలో విన్ అవ్వని వాళ్ళు ఏమీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. చక్కగా పాడారు అందరూ. Keep going, keep trying more. So ముందుగా ఈనాటి విజేతలు ఎవరో తెలుసుకుందాం. జూనియర్స్ కేటగిరీ నుంచి మనం వెళ్దాం సీనియర్స్ కేటగిరీకి. అయితే జూనియర్స్ కేటగిరీలో third prize winner is number 18, second prize winner is number 20 and first prize goes to number 3. మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. జూనియర్స్ కేటగిరీలో third prize winner goes to number 18, second prize goes to number 20 and first prize goes to number 3. Seniors కేటగిరీలో చూస్తే ఈ విభాగంలో థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నవారు నంబర్ 3, సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నవారు నంబర్ 6 అండ్ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నవారు నంబర్ 1. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సీనియర్స్లో third prize goes to number 3, second prize goes to number 6 and first prize goes to number 1. ఇక సూపర్ సీనియర్స్ విభాగానికి వచ్చేస్తే Third prize గెలుచుకున్న వారు ఘంటసాల గారి గొంతుతో చాలా చాలా అద్భుతంగా పాడారు. వీరు నంబర్ 1 శ్రీనివాస్ శర్మ గారు. వీరికి థర్డ్ ప్రైజ్ గెలుచుకోవడం జరిగింది. Second prize winner is number 9 Lakshmi Pendyala గారు. And first prize goes to number 4 C Neela గారు. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, in super seniors category first prize goes to number 4 C Neela గారు and second prize goes to number 9 Lakshmi Pendyala గారు and third prize goes to number 1 Srinivas Sharma గారు. So congratulations to all the winners and all the participants. చాలా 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 బాగా పాడారు అండ్ ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండాలని మిమ్మల్ని అందరినీ ఇలాగే వాళ్ళు దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ వాళ్ళు మిమ్మల్ని ఇలాగే బ్లెస్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.